తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ సీనియర్ కళాకారుల వేదిక అంటే గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కళామతల్ని నమ్ముకొని, జానపదాన్ని నమ్ముకొని పనిచేస్తున్న కళాకారుల వేదిక ఇది తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక సన్నాహక సమావేశం ఏర్పాటు చేయాలని సిద్దిపేటలో ఏర్పాటు చేశాం. అతి త్వరలో జూలై చివరి వారంలో పెద్ద ఎత్తున కని విని ఎరగని రీతిలో తెలంగాణలో సిద్దిపేట జిల్లాలో నిర్వహించడానికి ఈ సన్నాహక సమావేశం ఏర్పాటు చేశాం. జూలై చివరి వారంలో పెద్ద సభ ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా హైదరాబాద్లో కూడా ఈ సభ ఏర్పాటు చేస్తున్నాం. ఆ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీంట్లో చాలామంది సీనియర్ కళాకారులకు ఇప్పటి వరకు కూడా ఆర్థికంగా వృద్ధి కాలేదు. ఆ కళాకారుల వృద్ధి కోసమే ఈ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఏర్పడింది. ఈ లక్ష్యాన్ని ఛేదించే వరకు కూడా మా పోరాటం నిరాతంగ నిరాటంకంగా కొనసాగుతూనే ఉంటుంది.
తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సమావేశం సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి తోటి కళాకారులకు, సీనియర్ కవులు, రైటర్లు, సింగర్లు, ప్రొడ్యూసర్లు, సాంకేతిక నిపుణులు, కొరియోగ్రాఫర్సు, ఫోటోగ్రాఫర్సు, వీడియోగ్రాఫర్సు, తోటి కళాకారులకు, సిద్దిపేట నలుమూలల నుండి విచ్చేసినటువంటి తోటి జానపద కళాకారుల సంఘానికి అందరికి కూడా తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ తరపున కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే సన్నాహక సమావేశం జరుపుకున్నామో తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ సమావేశానికి చాలా ఘనంగా జరిగింది. ఈ ఘనంగా జరిగిన దాంట్లో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మేము త్వరలోనే నిర్ణయించబోయి త్వరలోనే తలపట్టబోయేటువంటి జూలై మాసము చివరి వారంలో చేసేటువంటి సన్నాహక సమావేశంలో మాట్లాడుకున్నటువంటి తీర్మానాల ప్రకారం ఏదైతే ఆవిర్భావ సమావేశం, ఏదైతే ఆవిర్భావ సభ గొప్పగా నిర్వహించుకోవాలనుకుంటున్నామో ఆ సభను కనీ విని ఎరగని రూపంలో రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, తమిళనాడు కానీ అంతటా కూడా మా పాటలు వెళ్తున్నాయి. మా మిత్రులే, మా కళాకారులే హిందీలో, తమిళంలో, కర్ణాటకంలో, మరాఠీలో అన్ని భాషలలో పాడుతున్నారు. ఆ పాటలన్నీ కూడా ఈరోజు సినిమా పాటలతో పోటీగా నడుస్తున్నాయి. సినిమా సంగీతం కంటే మా సంగీతమే పోటీ పడి నడుస్తుంది. మేము గ్రామాలలో వాయించేటువంటి సంగీతం, మేము గ్రామాలలో పాడుకునేటువంటి జానపద పాటలు ఈరోజు సినిమా పాటలతో పోటీ పడి తీన్మార్ పాటలై ప్రభంజనాన్ని సృష్టిస్తున్నాయి. అలాంటి కవులు కళాకారుల అందరం కూడా మేము కలిసి ఫోక్ ఇండస్ట్రీ ఏర్పాటు చేసుకొని ఆ సభ ద్వారా మేము మరొక నూతనమైనటువంటి అధ్యయనాన్ని, కనీ విని ఎరగనటువంటి ఒక సంచలనమైనటువంటి సభను జరపబోతున్నాం. ఆ సభ కోసమే ఈరోజు ఇక్కడ తీర్మానం చేసుకొని సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. త్వరలోనే ఆ డేటును కూడా ప్రకటిస్తాం వచ్చే నెలలో. అందరూ కూడా సహకరించాలని, ఈ సభను విజయవంతం కావాలని కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.
పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి క్యాసెట్ రంగంలో మేము రాణించడం జరిగింది. అప్పుడు క్యాసెట్లు వచ్చినాయి. క్యాసెట్ల తర్వాత మళ్ళీ సిడీలు, సిడీల తర్వాత చిప్పులు, ఇప్పుడు యూట్యూబ్కి వచ్చింది. మరి అలనాటి నుంచి కూడా కళలను కాపాడుకుంటూ శ్రమిస్తూ ఈనాటి వరకు జీవితం గడుపుకుంటూ వచ్చినాం. ఇంకా కూడా మేము కళను కాపాడుతున్నాం. కాకపోతే మాకు మరి ప్రభుత్వం ద్వారా ఎలాంటి మాకు లబ్ధి చేకూరలేదు. చాలామందికి ఉపాధి లేదు. మరి ఇటువంటి సమయంలో ఈ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ పెట్టి మరి పేద కళాకారులకు కానీ, ఉపాధి లేని కళాకారులకు కానీ మరి వాళ్ళ జీవితాల్లో కొంచెం వెలుగులు నిండాలని చెప్పేసి ఈ ఫోక్ ఇండస్ట్రీ నిర్మించడం జరిగింది. దీని ద్వారా మరి ముందు ముందు చాలా musical night, folk musical night కార్యక్రమాలు కానీ, ధూమ్ధాములు కానీ చేపట్టి అందరి బతుకుల్లో వెలుగులు నింపాలనే దిశగా మేము పయనిస్తున్నాం. మరి దీనికి అందరూ కూడా సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి సిద్దిపేటలో రాజేష్ అన్న ఆధ్వర్యంలో మొదటి కార్యక్రమం చేయబోతున్నాం. అది సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావ వేడుకలను జరుపుకోబోయే ముందు ఈ యొక్క సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జూలై లాస్ట్ వారంలో మరి కని విని ఎరగని రీతిలో అద్భుతంగా మరి ఆ సభను నిర్వహించడం జరుగుతుంది. పాటలు, ఆటలు ఇరవై ముప్పై సంవత్సరాలుగా అహర్నిశలు శ్రమిస్తూ మరి కళనే నమ్ముకొని బతుకుతున్నటువంటి కళాకారులంతా మరి తమ వృద్ధి లేక సమాజానికి సేవ చేస్తూ ఎన్నో ప్రభుత్వాలను గద్దెనెక్కించి మరి ఎన్నో ప్రభుత్వాలకు ఎంతో ప్రజలకు సేవనందించినటువంటి కళాకారులకు ఎలాంటి వృద్ధి లేదని చెప్పి ఈ యొక్క తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఏర్పడడం చేయడం జరిగింది. ఈ తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ మరి వృద్ధాప్యం నలభై యాభై సంవత్సరాలు దాటిపోతున్న ఈ కళాకారులకు మరి వాళ్ళకు చేయూతను అందించే దిశగా ఈ యొక్క తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఏర్పడింది. కాబట్టి మరి ఈ యొక్క సభను రాబోయే జూలై థర్టీ లాస్ట్ వీక్లో జరిగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయి. సామాజిక పరంగా మరి సామాజిక రుగ్మతలు ఏ విధంగా సమాజంలో రుగ్మతలు ఉన్నాయో అవన్నీ తొలగించే విధంగా అన్ని కళారూపాలను ప్రదర్శిస్తూ అటు ప్రభుత్వానికి, ఇటు సమాజానికి, ఇటు ప్రజలకు అందరికీ మా కళారూపాన్ని అందరికీ చేరవేయడమే మా యొక్క లక్ష్యం. మరి అదేవిధంగా తెలంగాణ కళాకారులు ఇరవై ముప్పై సంవత్సరాలుగా శ్రమించినటువంటి వాళ్లకు ఒక వృద్ధి చెందాలని చెప్పి వాళ్ళకి ఏదన్నా ప్రభుత్వం నుంచి చేయూతను అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. మరి మీ వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.